Happy birthday, happy birthday, we wish you a happy birthday. Happy birthday, happy birthday, we wish you a happy birthday. Happy birthday, Shanmukha Sai Venkat. Happy birthday, Shanmukha Sai Venkat.
రాంబాబు మెస్ అధినేత వెలగం గణేష్ గారి గారాల పుత్రుడు వెలగం షణ్ముఖ సాయి వెంకట్ గారి పుట్టినరోజు సందర్భంగా బ్రాహ్మణ కోడూరు చైల్డ్ హోమ్ నందు చిన్నారులకు అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. అలానే వారికి ఎప్పటి నుంచో ఉన్న సమస్య కుక్కర్, ఆ కుక్కర్ కూడా షణ్ముఖ సాయి వెంకట్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇవ్వటం జరిగింది. అలానే అక్కడ లేడీస్కి నిత్యావసర ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి కూడా గణేష్ గారు సహాయం చేయటం అనేది జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మా సంస్థ ద్వారా చేయుటకు ముందుకు వచ్చిన గణేష్ గారికి అలానే వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలానే వెలగం షణ్ముఖ సాయి వెంకట్ గారికి మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you, thank you Ganesh అన్న సపోర్ట్.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వదేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాన విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి. అన్నదాత సుఖీభవ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం.
నమస్కారం. వెలగం సాయి వెంకట్ గారు మరియు కుటుంబ సభ్యులకు మీరు చేసిన సహాయం మరువలేనిది. షేడు కుటుంబం మీ గురించి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటుంది. Thank you.
Thank you, thank you so much sir.
నమస్కారం. వెలగం గణేష్ గారు మరియు కుటుంబ సభ్యులకు మీరు చేసిన సహాయం మరువలేనిది. షేడు కుటుంబం మీ గురించి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటుంది. Thank you.
Thank you all.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళకి మనం హెల్ప్ చేసినప్పుడు వాళ్ళకు కూడా ఇంకొకరికి హెల్ప్ చేయాలన్న మనస్తత్వం తప్పకుండా వస్తుంది. ఈ ప్రపంచంలో మనిషికి సాయపడేది ఆ దేవుడు కాదురా, మనిషికి మనిషే సాయపడాలి. కరెంటు గానీ బల్బు గానీ ఆ దేవుడు కనిపెట్టలేదు. ఇంటర్నెట్ దగ్గర నుంచి ఇడ్లీ కుక్కర్ వరకు అన్నీ మనిషే కనిపెట్టాడు. మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చన్న నమ్మకం నాకుంది.